నీకు మేడలు, నీకు భువనేశ్వరులు, నీకు ఏటికేట్లు పాటికి బలలు కొడుక. అగో ధనానికి దండి శ్రీమంతులు, ఎండంటే పిండై గురుతుంది, బంగారం అంటే బాంచరీతు.
అందరికీ ఫోన్లలో వస్తాయి కథ. రేపటి నుండి అందరికీ ఫోన్లలో వస్తుంది.
కొడుకా మహిపాలరాజా, నువ్వు లగ్గం పోళ్ళకెళ్ళి లేచత్తే ఓ కొడుకా,
ఈ ఫోటోలు పడతాయా? ఫోటోలు పడతాయా?
అందరికీ ఫోన్లలో వస్తుంది.
ఫోన్లలో
ఊరాన ఊరు మంది ఏమో కొడుకును కన్నవయ్య పుచి బంగారాజా, నీకే ఉన్నడా లోకముల ఎవరికన్నున్నడా ఈ కొడుకు?
అంటే కాసేపు పడుతుందా?
ఒక్క కొడుకును చేతులు ఉంచుకోవా, మూదాడు లేని ఎత్తులు వేసినవు నీ కొడుకు లగ్గం పోళ్ళకెళ్ళి చచ్చినవు.
రెడ్డి గారు కూడా పడతాయా?
రేపు నీ బిడ్డకు గిట్ట లగ్గం ఆగిపోతే నాగవెళ్ళి ఆగిపోతే నువ్వు ఊకుందువా అని లోకమందరూ కాకులయ్యి కొడుకు. నువ్వు వేసిన తప్పుకు నన్ను మాటలు అన్నారు కొడుక, అయినా నా కొడుకు కాదా అయ్యా? నాకు ఏలు తీసి నా కంట పడితే నా కన్ను ఖరాబ్ అవుతుంది, నా కడుపు చింపుకుంటే నా కాళ్ళ మీద పడుతుంది. ఓ కొడుకమై బాలరాజా, నీకు దండం పెడతా కొడుక, ఓ కొడుకో,
నీకు దండం పెడతా కొడకా, ఓ కొడకా,
కాళ్ళు మొక్కుతాను కొడుక, ఓ కొడుకా,
నీ కాళ్ళ మొక్కుదాన కొడకా, ఓ కొడకా,
నీ బుద్ధులు ఎవరో చెప్పే కొడుకా, ఓ కొడుకో,
బుద్ధులేమని చెప్పే కొడకా, ఓ కొడకా,
నీకు జ్ఞానం ఎవరో చెప్పే కొడుకా, ఓ అయ్యా
జ్ఞానం ఏమని చెప్పే కొడకా, ఓ కొడకా,
కొడుకా, నా కొడుకు కోడలు కదికు, ఓ కొడుకో,
కొడుకు కోడల కదికో, ఓ కొడకా,
నేను మాటలాడుతంటే కొడుకా, నా కొడుకా,
మాటలాడదంటే కొడకా, ఓ కొడకా,
నేను చూసి ముడతానాని కొడుకా, ఓ కొడుకా,
సూర్య ముడతారని కొడకా, ఓ కొడకా,
నీకు పెళ్లి చేసిన కొడుకా, ఆ పొల్ల ఏలంకర కాలంకర గుడ్డిదా గులాబుదా ముట్టుకుంటే మనకైతుంది కొడుక. డబ్బు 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 అంటున్నావు కొడుక, డబ్బు మనదా కొడుక, ధనం మనదా? నేను బతికినన్ని రోజులు బతుకుతానా కొడుక? ఓ కొడుక, నేను ఊరుకు దూరం అవుతున్నా, నేను కాడికి దగ్గర అవుతన్నారా? నీ పెళ్లి ఏది నేను కళ్ళు మూతరా కొడుక? నీకు లగ్గం ఒక్కటైంది కొడుక, నేను నాలుగో రోజు నాగ వెళ్ళి ఆడి కొడుకా నిన్ను ఒప్పించి మెప్పించి తీసుకత్తా, నిన్ను ఇల్లు రింపుకుంటానా అని కొడుకా. నేను పది మందిలోన కొడుకా, ఓ కొడుకో,
పది మందిలోన కొడకా, ఓ కొడకా,
ఒప్పుకొని వచ్చినారా నాయ్యా,
నేను ఒప్పుకొని వచ్చినారా, ఓ కొడుకా
ఓ కొడుకా, డబ్బున్న కాడ గుణం ఉండదు, గుణం ఉన్న కాడ డబ్బు ఉండదు. పేదోనికే ప్రేమ ఎక్కువరా కొడుక, అగో శ్రీమంతునికి ప్రేమ తక్కువరా కొడుక. ఇప్పటికప్పటికంటారు శ్రీమంత్రమే నడిమంత్రం, దరిద్రం ఎల్లకాలం. కలిమిలేమిడి రెండు కావడి కుండలు కొడుక, గురిగిలాయసు పోసుకొని కుంద గట్టుకున్నోడెవర్రా. ఇక ఎన్ని రోజులున్నా కొడుక ఓ కొడుకో,
ఎన్ని రోజులున్న కొడుకా ఓ కొడుకా
మనిషి సావక తప్పదిరా నా కొడుకా.
సవగా తప్పదిరా నా కొడుకా.
సావేరాడైన నగతి బతికెప్పుడున్నా వద్దురా కొడుకా. ఓ కొడుకా మై బాలరాజా, మానవ జీవితం కరెంటు బుగ్గలాగరా. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోతుందో, మన ప్రాణం ఎప్పుడు పోతుందో తెలియదు కొడుక. కుండ నిండా వండుకొని తింటామనుకుంటాం, తిన్నాక అన్నం అరిగేదాకా బతుకుతామో బతకమో తెలియదు. మానవ జీవితమే మట్టి బొమ్మరా. ఈ మట్టి బొమ్మ ఎప్పుడు మరణించేది తెలియదు. గడియల మాయం గడియల గండము, గడియ తప్పుదయి చెత్తకు గండము తప్పే కొడుక. నీకు బుద్ధి చెప్పినోని ఇల్లు ఓ కొడుకో,
బుద్ధి చెప్పిన ఇల్లు ఓ కొడుకా.
నువ్వు నాగవెళ్ళాడపోతే వాళ్ళ అవ్వ బతకడాట, వాళ్ళ అయ్య బతకడాట. ఆ బిడ్డ ఎదురంగురు గచ్చి మావా నువ్వు రాకపోతే మా అవ్వ బతకది, మా అయ్య బతకడు. మా అవ్వకింత పోతా, మా అయ్యకింత పోసి నేనింత తందాగి నా ప్రాణం తీసుకుంటా. మా ముగ్గురిని దానం చేయమని ఆ బిడ్డ నా కాళ్ళ మీద పడ్డది. వాళ్ళ నాగం చేస్తావా కొడుక? వాళ్ళు నిరుపేద వాళ్ళు రా, వాళ్ళకి వెనుకుంటే ముందు లేదు, ముందుంటే వెనక లేదు, వాళ్ళకి ఎవరి దిక్కు లేదు కొడుక. ఓ
ఎవరి దిక్కులేని కొడుకా ఓ మైపాలా.
కొడుకా.
రైట్ తడిచి నెరల్న రామ ఓ రామ రే, తడిచి నెరల్న రామ ఓ రామో
పైరు పైరు
రామ రామ కోదండ రాముడ రామ ఓ రామ రామ తండ్రి ముఖము కళ్ళ చూసిన రామ ఓ రామో.
అరే
లంచ కొడుకు ఆడదాన్ని అనుకున్నావు, ఏడు కోట్ల రూపాయలు ఎదురు వయసులో పెళ్లి చేస్తా అనుకున్నా ఆయన.
నేను ఆడదాన్నావా?
నేను ఆడదని అనుకున్నారా?
ఆడదాన్నావా?
నేను ఆడదన్నారా?
మొగోనికి ఏడు కొట్టు ఎదురు.
మొగోడిని ఏడు కోట్ల రూపాయలు వానికి ఎదిరించి నాకు పెళ్లి చేస్తున్నావా?
మొగోడు
అరే ఒక్క మాట చెప్తానా, అరే నా ఫోటో పట్టుకొని ఏ చేతను నా ఫోటో పట్టుకొని ముందు అడిగేసినావు ఆ రెక్క నేను ముంతారా రామ ఓ రామ రే. కన్న తండ్రి రెక్క రామ ఓ రామ తండ్రి రెక్క అందుకున్నాడు రామో రామ రామ.
కొడుకా కొడుకా
చలో కడగం వల్ల చేత పట్టిన రామో రామో. తండ్రి రెక్క నేను నరికరా రామో రామ రామ.
అలలలలలల కొడుకా
తండ్రి రెక్క నరికి ఆ చోట వారేసాడు.
సప్పటి కొట్టు
కొట్టురి కొట్టురి తండ్రి రెక్క నరికిన కొట్టురి తండ్రి రెక్క నరికిన ఫోటో పట్టుకొని ఏ చేత ఫోటో అయితే పట్టుకొని నువ్వు ముందు వేరే ఆ రెక్క ఉంచని ఆ రెక్క నరికిండు.
అంటారు తీయద్దు గుద్దుపోతారు పెన్నవాద్దు
ఆ రెక్క నరికిన కానీ నా రెక్క నరికిన మంచిదే కొడుక, ఆ పొలం నాగవేలి చేసుకోరా, పది మంది పత్తిర్లు అంటారు కొడుక, నన్ను చంపినా మంచిది, నా ప్రాణం తీసిన మంచిదే కొడుక, నువ్వు నాగవేలి చేసుకొని పొలం తీసుకురమ్మన్నప్పుడు తండ్రి ముఖము కళ్ళ చూసిన రామో రామ నాయన నా ఫోటో పట్టుకు ఏ అడుగు ముందడ పెట్టినవో ఆ కాలు నేను ఉంచరా రామో రామ రామ.
రెక్కలు నరకడు పైసలు పైసలు
తండ్రి కాలు అందుకున్నాడు రామో రామో. చలో కడక మళ్ళా చేత పట్టిన రామో రామ రామ. తండ్రి కాలు నరికి కాలు మీద ఆ చోట వారేసిండు. చెప్పుకోరని దిక్కున్న కాడ లంజ కొడుకు అన్నాడు, కుర్చేసుకొని కూర్చున్నాడు.
విల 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 గంగల శాపను బట్టి గడ్డ మీద ఎత్తి నీళ్లు లేక శాప కొట్టాడినట్టు కాలు రెక్క గట్ల కొట్లాడుతుంది. కొడుకా మై బాల, నా కాలు నరికినవా కొడుకా, నా రెక్క నరికినవారా కొడుకా, నీకే అన్యాయం చేతి అయ్యా ఓ కొడుకా. కుడి కాలు ముందటేసి పోటవ తీసి నా చేతికి ఇచ్చిన వాని పోటవ తెచ్చిన చేయి నరికినవు, కాలు ముందటేసిన నా కాలు నరికిదివా కొడుకు, నీకెట్లా న్యాయమైతుందిరా కొడుకు.
కొడుకో
నా కొడుకమై బాలు కన్నున్న సెడనాడిది వారా కొడుక, కన్నున్న సెడనాడి కొడుక మమ్ముల ఇంత హింస పెడతాను నీకు మంచి కాదురా కొడుక.
అయ్యా
గుల్లెడు వేగుల్ల బండెడు బొక్కల్లా ఎర్రడి రక్తాన్ని తెల్లని పాలు చేసి పురిటి నొప్పులు తీసిన తల్లి కొడుకు నిండి దాపించిన దాకరి రూపమిచ్చిన కన్న తండ్రిని బాధ పెడితే దబ్బున తండ్రికి ఏదన్నా కోపం వచ్చి కొడుకను నాశనం అయితామంటే తండ్రి మాట పచ్చి గోడకు రవ్వు తీస్తే ఎట్టబడుతుందో తండ్రి మాట కొడుకులకు గట్ల దాగిపోవు కొడుకు.
ఇను బాగా ఊకే తప్పిస్తాడు ఆ పోరడు ఊకే తప్పిస్తాడు.
నా కొడుక నా కాలు నరికిన వారా, నా కాలు నరికిన పర్వాలేదు, నాకు వెళ్ళాడదంటే ఆడదంటాను నువ్వు. ఓ కొడుకమ్మాయి బాల, నువ్వు ఎంత కర్మునివి మా కడుపుల పుడితివి, నువ్వు ఇంత కర్ముని అయితావనుకుంటే నువ్వు పుట్టినాడే కొడుక నిన్ను కొల్లుకుంటలేదు, పెద్ద నీళ్ళు నీ గొంతుల నొక్కి పడితే బుక్కెడంత భారం అగ్గునంగవు.
ఓరా
నీకు నీకు నా అమ్మ కాదు నా కొడుకా,
కాదు నా కొడుకా,
నీకు ఏ అమ్మ కాదు నా కొడుక.
నా కొడుకా.
అమ్మగారు నా కొడక
నా కొడుక మైపాల మైపాల
కొడక మై బాల మహారాజా.
విల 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 కాలు నరికి చెయ్యి నరికి పారెత్తే ఒక్క షాపు ఎక్క మరి ఎంతైనా బొర్రలాడినట్టు కచ్చిరి మీద బొర్రలాడుతాండు. కాలు రెక్క వేనుడాయే రక్త మండలం అయింది. కాళ్ళు రెక్క పోయి తల్లాడుతంటే భార్య కాంతమనికి ఆ ముచ్చటకాయ ఇంకా రాకపాయ నా భర్త అని కత్తిరి కాడి గురికొచ్చే వరకు షాపోలే తల్లాడుతాండు. అవ్వ కొడుకు
అయ్యో ఆ తల్లి కండమాని కండమాను, అయ్యా భర్త మోగము తల్లి చూసినాదా, అయ్యా భర్త మోగము తల్లి చూసినాదా, అయ్యో శిలశీల రక్తము పోతున్నదా, అయ్యో నాదనా ప్రాణనాదా ఓ నాదో,
ఓనా
శిల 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 రక్తం పోతంటే నా భర్త ప్రాణం పోతుందని కట్టుకున్న చీర పరిట కొంగు ఇంపి భర్త రెక్కకు కట్టమంటే నానాయనో, భర్త కాలుకు కట్టినది అవలారా,
కాలుకు కట్టినాదే అమరారా,
నీ కాలెవరు నరికిండు ఓ నాదా,
నీ కాలు నరికిల్లే ఓనా.
నీ కాలు రెక్క ఎవరు నరికిల్లు నాదా, ఏ పాలివాడ ఏ భగవాడు వచ్చే అలనాడు నీ ప్రాణం ఎవరు తీస్తాననుకున్నారయ్యా.
మామ ఓ బామ కాంతవాని కాంతవాను
కాంతవాను
ఓ బాబా గంధవాని గంధవాను,
ఏమని చెప్పుకుందు ఓ బామ
ఓబామా
నీకు ఏమని చెప్పుకుందే ఓ బాబా,
మన కొడుకు పాడవాడ పాడవాడు
పాడవాడు
మన కొరకు పాడువాడా పాడువాడు.
ఒక్క కొడుకు బామ వాడిని చేతులు లేకుండా ఎత్తి అధిక గౌరవం మన బాణ మీదకొచ్చే బామ కాంతమని ఓ కొడుక ఆ పొల్లను నాగవెళ్ళాడురా, నాలుగు వద్దుల నాగవెళ్ళాడు కొడుక, నేను ఒప్పుకోనచ్చినా పోదాం రా కొడుక అంటే ఒరి వారి పెళ్లి ఎత్తనని ఏ కాలు ముందటేసినవురా, ఆ కాలు నేనుంతనా అని మన కొడుకు మైబాల రాదు నా కాలు నరికిండు.
నాదా నాదా
ఫోటో తెచ్చి నువ్వు ఎట్లిచ్చినవురా చెయ్యి ఉంచనా అని చెయ్యి గుదిలకు నరికి కత్తిరి మీద వారేసిండు. మన కొడుకు మైబాల నా కాలు రెక్క నరికిండు.
నాదా
ఓ బామ కాంతమని కొడుకు పాడబడ అడ్డ వేసుకున్న నాడే కొడుకు గడ్డాలు వచ్చినాక యములు, పాలు ఈకిన నాడే కొడుకు పాలు మరిచినాక మనకు పగదారాయణ.
అయ్యా అయ్యో నాదనా ప్రాణ నాదా ఓ నాదా, నాదా కొడుకు నొక్క మాట అంటే పచ్చి గోడకు రౌతు చేసినట్టు తాకుతుంది నాదా. ఇవాళ కొడుకు నువ్వు బదిలాడితే బుద్ధి రాకుండా నీరు కొడుకు కాలు మొక్కైనా ఒప్పించి మెప్పించనని తనాద నడకా తల్లి కాంతావా అని. అయ్యా కొడుకమై బాలరాజా నా కొడుక,
కొడుకమై బాలరాజా నా కొడుక,
అయ్యో కొడుకమై బాలరాజా నా కొడుకు,
కొడుకమై బాలరాజా నా కొడుకు,
కొడుక నీకు దండం పెడతా నా కొడుక,
ఇయ్యో నీకు దండము పెడతా నా కొడుకా.
ఓ కన్న తల్లి మాట కదరా నా కొడక,
కన్నతల్లి మాట కాదురా నా కొడుకు.
కొడక నువ్వు కాలదన్న పోకు నా కొడక.
ఇయ్యో నువ్వు కాల నా కొడుకా.
కన్న తల్లి మాట కాదనకు కొడక, ధనము కాదు గుణం కావాల మనిషికి కొడక. ఇప్పటికప్పటికి పేదింటి బిడ్డ కావాలని అన్నాడు ఎదురు కట్నం ఇతనన్న మాట నిజమే కొడక. అయ్యాల తండ్రి మాట వినకుండా నా మాట విని ఆ బిడ్డ రజనమను లగ్గం వేసుకొని నాకు వెళ్ళాడు కొడక.
లంజముండా వాడు మగబాయి గాడు, వానికి సిగ్గు లేకున్నా అయ్యా మనకే మన కొడుకని ఆడిదా ఏడు కోట్ల రూపాయలు వాడిని పెట్టిస్తా అని నువ్వు వాడవరే లంచ, నీకు సిగ్గులే దిక్కు లంజే, నీకు బుద్ధి లేదు ఆలే లంజముడు, నీకెట్టా సిగ్గులే లంజముడు, నువ్వెట్టిస్తా ఒప్పుకునే వానికి ఆడిదన్న నేను
కొడుకు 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 మైపాలరాజు,
లంజముండా.
ఎంత మాట నీ నోటికొచ్చి కొడుకు. ఓరి కొడకమై బాలరాజా, మాట మాటకు మాట మాటకు లంజ లంజ అంటాను కొడక. ఒరి కొడక నా కొడుకు బతకాలని చిన్ననాడు నిన్ను ఎత్తుకోని అలనాడు కొడక నిన్ను ముద్దాడి కింద నడితే మన్నండుతుందని కొడక, నా యొక్క ఎద మీద కొడక ఓ కొడక
నా యొక్క ఏమియ కొడకా ఓ కొడకా.
కొడక నా యొక్క ఎద మీద కొడక ఓ కొడక
నా యొక్క ఏమియ కొడకా ఓ కొడకా.
కొడక నడక నేర్పుకున్న కొడక నా కొడుకు
నరకనేరుకున్న కొడకా ఓ కొడకా.
కొడక లంజన్న మాటలు కొడక నా కొడక
లంజన్న మాటలు కొడకా ఓ కొడకా.
కొడక నీ నోటికెట్ల వచ్చేరా నా కొడక
నేనెవరికి ఎట్లా వచ్చేరా ఓ కొడకా.
కొడక నీకు దండం పెడతా కొడక నా కొడక
ఇయ్యా నీకు దండం పెడతా కొడకా ఓ కొడకా.
కొడక కాదంటే కాళ్ళు మొక్కుతా నా కొడుకు
నేను కాదంటే కాళ్ళు మొక్కుతా ఓ కొడకా.
కొడక లంజన్న మాటలు కొడుకు నా కొడుకు
లంజన్న మాటలు కొడకా ఓ కొడకా.
లంజముండా
కొడక నీ నోటికెట్ల వచ్చేరా నా కొడుకు
నేనెవరికి ఎట్లా వచ్చేరా ఓ కొడకా.
కొడక నీకు నాయము కాదు కొడక నా కొడుకు
ఓ కొడకా. నీకు న్యాయం కాదు కొడకా ఓ కొడకా.
అయ్యా నీకు జయము కాదు కొడక ఓ కొడక
నీకు జయం కాదు కొడకా ఓ కొడకా.
కొడక చిన్ననాడు నిన్ను కొడుక నా కొడుకు
చిన్ననాడు కొడుకా ఓ కొడుకా
ఊరి కొడక మంచి అన్నం నీకు తినబెట్టి నేను మాడి దగ్గర తిన్న కొడక నా కొడక.
కొడుకా ఓ కొడుకా
ఊరి కొడక రాజా
అయ్యయ్యో
నీకు పరువన్నం నీకు తినబెట్టి కొడుకు నేను పసిపోయిన అన్నమురా నా కొడక.
నేను పదివేల ఊరా ఓ కొడుకా
మంచి అన్నం నీకు తినబెట్టి కొడక నేను మాడి చెక్కలు తిన్నారా, నీకు పరమన్నం నీకు తినబెట్టి నేను పాసిపోయిన అన్నం తిని కొడక నా కొడుకు బతకాలనని నిన్ను ఎడవ చేత కొట్టలేదు నానా, నిన్ను ఎంగిలోట తిట్టలేదు నా కొడక.
అరే
నీకు ఎంగిల్లోట తిట్టలేదు ఓ కొడుకా.
ఇవాళ మాట మాటకు మాట మాటకు చేసుకున్న భార్యను తిట్టినట్టు కొడక నన్ను మాట మాటకు లంజ లంజ అంటున్నావురా. నా లంజతనము నువ్వేడదూతివి, నా దొంగతనము నువ్వేడదూతివి. అలలే శ్రీరామ ఓ రామ చిన్ని కృష్ణయ్య రామ రామయ్య,
శ్రీరామ ఓ రామ చిన్ని కృష్ణయ్య రామ రామయ్య,
శ్రీరామ ఓ రామ చిన్ని కృష్ణయ్యో రామ రామయ్య.
శ్రీరామ ఓ రామ చిన్ని కృష్ణయ్య రామ రామయ్య.
తిన్నది తినంది అత్తకే గరా అవ్వలారా,
చిన్నారి నేనంది అత్తకే వెనక అమలాలో,
తిన్నది తినంది అత్తకే వెరగా అవ్వలారా.
చిన్నారి నేనంది అత్తకే వెనక అమలాలో,
కడుపుతో కన్నా తల్లికే ఎరగా అక్కలారా,
కడుపులో కన్నా తల్లికే వెనక అమలాలో,
వంటల్ల తిరిగేటి గడ్డకే వెరగా కన్న కొడగా.
వంటలో ఏటి గంటకే వెనక కన్న కొడుకు,
నాన్న రుచులు గోరు నాలుక గరగా తల్లులారా.
నాన్న రుచుల గోరు నాలుక గిరగా తల్లులారా,
ఎన్ని నన్ను కొట్టిన గాని నా కొడుకు,
ఎవరన్నా కొట్టిన గాని నా కొడుకా,
ఎన్ని నన్ను తిట్టిన గాని నా కొడగా.
కానీ కొడుకో
ఎన్ని నన్ను తిట్టిన గాని నా కొడుకా.
ఊరి కొడక మైపాల రాజా, నన్ను ఎన్ని కొట్టిన నా కొడుకు కొట్టిండు, నా కొడుకు తిట్టినని కంచముల బిడ్డ పెట్టి ప్రాణం తీసిన తల్లి భూమి మీద లేకపాయరా.
అరే రే
ఒరి కొడక మైపాల రాజా,
రేయ్
నీ కాలు మోకున కొడుకు ఆ బిడ్డ రజురావా రాజుల ఇళ్ళల్లో ఉండి పేదింటి బిడ్డ ఇవాళ కొడుకు మాయల చేపల మీద మా గడ్డ మీద వేసినట్టు బతుకు అయ్యకయ్యా. ఆ బిడ్డ బాధపడుతుంది కొడక, మా ప్రాణమైన పర్వాలేదు, ఆ బిడ్డ రజినవ్వరు నువ్వు నాగవల్లి తీసుకొని మన ఇల్లు నింపుకో కొడుక, మా మాట కాదనకు నానా.
వాడికి బుద్ధి లేకున్నా నీకు సిగ్గులేని లంజే లంజమున నీకెట్టా బుద్ధి లేదే, నీకెట్టా సిగ్గు లంజ తంత బొక్కలు ఇరగాలి. తీవ్రక్త సిగ్గు కారం వచ్చి కాలు పెట్టావా లంజే. నేను ఆడదాన్ని అనుకున్నా ఏడు కోట్లు వాడికి నా కేలు వంకర నా కాలు వంకర కావాల్సింది డబ్బు డబ్బు.
కాలు వంకరునా వాళ్ళ వాళ్ళ
ఏమంటారు?
మంచిగా మాట పాతంగా పడుతుంది మరి నాకు ఏడు కోట్లు వీడు ఏడు కోట్లు పెళ్లి చేస్తానట.
నాకేమంకరునే నాకేమంకరునే కొద్దిగా బలగా నీకు టచింగ్
నా కాలు వంకర నాకేం వంకర ఉన్నది, నా కాలు వంకర నా ఏలు వంకర.
ఏమంటారు? ఎట్లున్నా నన్ను బొచ్చే మంది కూడా వచ్చింది, సౌందర్యం కూడా వచ్చింది.
నన్ను బొచ్చిన మంది చూడొచ్చు, సౌందర్యం చూడొస్తేనే పెళ్లి చేసుకోవాలి. కావాల్సిన నాకు డబ్బు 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 కావాల్సిన డబ్బు.
ఏం చేయాలి? ఇగో గిట్ల గావరం ఎత్త గిట్ల పాడైంది, ఏం చేయాలా?
సావురి
సారు ఎక్కడ చస్తే నాకు అక్కరలేదు.
డబ్బు ఏం చేసుకుంటావు అంత?
రే ప్రజల కొరకు పాలన పరిపాలన ప్రజల పాలన నాది.
ప్రజల కొరకు ఇట్లాంటి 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 పెద్ద మనుషులు ఇట్లాంటి పెద్ద మనుషులు
నీళ్ళ ట్యాంకి కట్టించి
నీళ్ళ ట్యాంకీ కట్టించి ఆ నీళ్ళ ట్యాంకీల మందు పోసి
మంచి
కేసీఆర్ నల్ల లేపించినట్టు
కేసీఆర్ నల్లగుంట నల్ల పైపుల గుట్ట పంపిస్తా.
నల్ల తిప్పితే
పంపిస్తావా?
పంపిస్తే ఇంటి ముందర నింపుకొని ఆనే తాగాలి.
ఇట్లాంటి పెద్ద మనుషులా
ఆ కిషోర్ పెద్ద మనుషులు ముసలోళ్ళు
అయితే నీళ్ళ ట్యాంకి కట్టించి నీళ్ళ ట్యాంకీల గవర్నమెంట్ని తీసుకొచ్చి ఆ మందు తీసుకొచ్చి ట్యాంకీలో పోసి కేసీఆర్ నల్ల లెక్క వాడవాడకు నల్ల లేపించి ఇంటింటికి నల్ల లేపించి మొత్తం నీళ్ళు కాదు ఇక మందే,
అలా ట్యాంకీలో నింపుతా. సప్లై సప్లై మందు సప్లై మందే తాగుడుగా
అయితే
వైన్స్కు పోయేది లేదు ఇక.
వైన్స్కో ఇక వైన్స్కో తాగు
దబ్బన తాగి ఇప్పుడు వయసు కాడ తాగి రోడ్ల పండు వస్తే ఇప్పుడు డ్రింకింగ్ డ్రైవ్ అని పూలలు పెడతారు.
కూరలు పెడతారు ఇట్లా.
అలాంటి కేసులు కాకుండా చేస్తావా?
ఓ అయ్యా వైన్స్కి అక్కడ ఉంటేనే మందికి ఇట్టయ్యా తల్లు ఇంటింటికి నల్ల పోతే ఇక చేతులు ఉంటారు.
నువ్వు తెలియక
ఆరా రోజు దన్నుకునుడేనా అయ్యో,
అయ్యో
ఇక రోజు దన్నుకునే రోజు కేసులు ఎక్కువైతే
అరే నా కళ్ళ ముందు కనబడితే మీ మిమ్మల్ని ప్రాణం బతకనియ్యా.
మొత్తం కరోనా కేసులు.
ఎన్ని చెప్పిన మా మాట వినబోదివా కొడకా అని ఆనాడు కొడుకన్న మాటలు చూడవయ్యా. అదే అదే పదం అనుకోవాలి ఇప్పుడు.
అది బలం
ఇక కాళ్ళకు కాళ్ళకు రెక్కకు కట్టుకట్టి
ఏందట
మరి
ఏమంటారు?
కొంచెం వాళ్ళు ఏమంటారు ఏకనా, కొద్దిగా పానం ఉండి కొద్దిగా కండు ఉంటే ఆగపో అంటారు. ఏం పాడైంది అటు ఇటు వాళ్ళకి వాళ్ళకి ఏం కనబడుతుంది?
ఏందనుకుంటాడు? కింగు ఏందా రైట్ నాడు లంచం కళ్ళ ముందు కనబడదు.
కన్నోడు కరువు అయ్యంగా, కొన్నోడు కోజుబోగులయ్యంగా, సరకారు ఊరును దొయ్యంగా, కన్న తల్లి సారి పెట్టంగా సూపుది గవాయి ఉంటదా?
డబ్బు
కన్న కొడుకే కాలు రెక్కడనిగిండు. ఇక సావురాని సావు నిరు సావుగానే అని అగో ఆ కన్న కొడుకు కత్తి సీద పట్టి కన్నెర్ర వేసిండు. కొడక మైపాల రాజా, నువ్వు ఒక్క కొడుకు అని నీయాల నిన్ను దాదుకుంటే మా పారట ఏము నువ్వైతువా కొడుకు అని అగో సారడు నీళ్ళకి ఏడిసిల్లు కన్నుళ్ళు, అగో సీర ఎంపింది కాలు రెక్కకు కట్టుకట్టి, అగో భర్తను మంచంలో ఎదుకొని చూడు, అగో ఇంటికాడ ఆ బిడ్డ చూడు కోటేడు పెడతాను. భర్త సేవ చేస్తుంది ఆ బిడ్డ చూడు. అగో కాంతమనేది అయ్యో ఒక్క కొడుకును కంటే ఇంత రాతయిపోయా, మరి మన కొడుకు పాడవాడయ్యో కొడుకును కన్నం కొడుకు మీద మన్నవయ్యని ఒక కలకల కలకల కన్నీరు తీసుకుంటా అగో ఉన్న రెక్కతోటి అగో పొలగంగి రాజుకు ఏమని ఉత్తరం రాసిండు. బావా పొలగంగి రాజా, ఓ అక్క పొన్నమదేవి, అగో నాగవెళ్ళి ఆడు కొడుకు అంటే నా కొడుకు నా కాలు రెక్క నరికిండు, నేను మంచం తొలుగుడైన నా కొడుకు నాగవెళ్ళి అల్లడాట. నీ బిడ్డని ఎత్తి ఏ రాజ్యం వలన ఏ రాజుల కన్నా మనమిచ్చుకోమా అని ఉన్న రెక్కతోని ఉత్తరం రాసిండు. మరి ఆ ఉత్తరం రాసి ఆ మంత్రులతోని ఉత్తరం పంపినప్పుడు ఆ ఉత్తరం పట్టుకొని పొలగంగి నగరం వచ్చి పొలగంగి రాదు పొన్నమదేవి ఆ బిడ్డ రజనదేవి బిడ్డ చదువు బిడ్డ ఏం ఉత్తరం అన్నప్పుడు అగో మరి ఏంప్పుడు ఉత్తరం పంపిండి అన్నప్పుడు పల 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 ఉత్తరం చదివినప్పుడు ఆ బిడ్డ రజనదేవి గుండెలు ఊరిపోయినాయి, పేగులు ఊసిపోయినాయి.
ఆ బిడ్డ ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే కన్నులు కన్నారైనా నాన్న చూసి చెవులారైన అయ్యో బిడ్డ నీ బతుకు వరమన్న బతుకాయ నా బిడ్డ ముందడా నా బిడ్డ విలువ వినంగా మీరెందుకు బతకన్నా నీ అవ్వ తేరింత వీసంబు తాగినారు అయ్యా తేరింత వీసంబు తాగినారా అయ్యో అయ్యో బిడ్డ నా ఈ బిడ్డ రజినవ్వా పది మందిలో మన విలువైనాక మేము ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి బిడ్డ మేము బతకలేము ఉండలేమని ఆ బిడ్డ కాళ్ళ మీద పడి అవ్వ విలవీల ప్రాణంబు విడిసినారా అయ్యో విలవీల ప్రాణంబు విడిసినారా అయ్యో అవ్వనను కన్న తల్లి నా దేవత అవ్వ మీది ప్రాణంబు పోతే నావా అయ్యా నీ నుండి ఎందుకే నావా అని ఆ బిడ్డ రజనవ్వ అవ్వయ్య మీద పడి కలకల కలకల కంటి తీసినప్పుడు ఆ బిడ్డ ఏడ్చినప్పుడు కదరా ఊరాన ఊరు మంది గుడిసెగాడిగా జనమా ఓ అంకరారా బిడ్డ ఏమి సంగతి అంటే జరిగిన కథా చరిత్రనగా నా భర్తల నాడు మైపాల మహారాజు నాగవెళ్ళ ఆడు అంటే కన్న తండ్రి కాలు రెక్క నరికినాడు.
ఫోన్ చేయదు.
ఆ మతలావు మా అవ్వయ్య తెలిస్తే బాధకి ఏగలేక భరించలేక తిరింత విషం దాగి వాళ్ళ ప్రాణం తీసుకున్నప్పుడు అయ్యో బిడ్డ ఏడ్చినా నీ అవ్వయ్య రాదు లేచిరా బిడ్డ నువ్వు బాధపడకని ఊరాన ఊరు మంది తీరధైర్యం చెప్పంగా ఆ బిడ్డ కన్న కొడుకోలే ధర్మంగా దాన్ని వేసుకునే కట్టి తీసుకుపోయి కట్నాల గడ్డ కేసినప్పుడు ఎంట వచ్చిన వారు తెచ్చిన గుడ్డలతోటి ఓ దిశక మదిశక నరకనే అవా అన్నమైన కాట్నం సీతం ఏ ఓరా. ఆనాడు అందమైన కాట్నం కట్టంగా నాడు చూసిన ఇంటికాడ చూడవయ్యా. ఆనాడు పేడగట్టంగా కాట్నం బీరవంగా గంగ స్థానం కాడ ఆనాడు చూసినవా? ఇప్పటికప్పుడు చూసినావా ముండ సాగు ముత్తే సాగు చచ్చిపోయినది. గంగ వేడి వేదడి పెడతాడు పెడతానం ఓపించిల్లో గోవింద గోవింద నారా ఓ అమరారా నీరాజనమిదిగా రామ లాలోలి గోపాల బాల నీరాజనమిదిగో అలడే నీరాజనమిదిగో రామ లాలోలి గోపాల బాల అలలే నీరాజనమిదిగో. అరే గోవింద నన్నారమ్మ పేదవాళ్ళు లేపినారా, అయ్యో ఇల్లెల్లి పోవంగా ఇల్లేమో చిన్నవాయన, అయ్యా వాడెళ్ళి తను పోవంగా వాడేమో చిన్నవాయన, ఊరాన ఊరు మంది వారు వైరల్లినారు. ఇప్పటికప్పటికన్నా పుణ్యాత్ల ప్రాణం పోతే అన్నదాత పుణ్యదాత మా చక్కని మనిషి చచ్చిపోయిందని సావు కాడికి వచ్చి ఆనాడు ఊరాన మంది ఊరు మంది చూసిపోతారు. అదే గిట్ట తాగుబోతుల ప్రాణము తిరుగుబోతుల ప్రాణం పోతే వాళ్ళ మాయ రసాలు ఎవరి పని వాళ్ళే చేసుకుంటాడా. అయ్యో గోవిందా నన్నారమ్మ పేదవాళ్ళు లేపినారా. ఎల్లాడితే మా చక్కని మనిషి మా సొప్పరి పరశురాములు మా బావ ఇప్పుడు ఏం పుట్టిందో అంటాడు.
బావా
అయ్యో ఆ రామ నువ్వే రామ అయ్యో దేవది రామ. ఆనాడు గోవింద గోవిందని కాట్నానికి అర్ధపరు దూరాన్ని వచ్చి దించి దింపుడుగాలమంటే ఏసులు కాని మీద ఎలనాడు వేడి ఉంటే గలవడి గుంజలు ఏలు మీద ఉంగరాలు ఎగబడుతుంది అన్న అన్ని సొమ్ములు తీసి అవ్వయ్య ముఖము చూసి అవ్వ నాన్నని ఆనాడు నో రార పిలిచింది కా బిడ్డ. వెనుకొల్లు ముందు ముందు వాళ్ళు వెనక తిరిగి ఆనాడు కాట్నం బయటకు వచ్చి ఆనాడు చూసినవా కాటన పక్క పెట్టి ఆనాడు కాటంలో పీనుగలు పెట్టి మిగిలిన కట్టెల మీద వేరే వారి తన ధనమంట చూసినవా ఆనాడు చూసినవా ఆ పచ్చి బాండవని నీళ్ళు తీసుకొని వచ్చినప్పుడు ఎన్ని చుట్లు తిరుగుతాం నేను రంధ్రాలు కొట్టంగా అలా ప్రేమల బాండు ఎత్తేసి ఆనాడు కట్నానికి అగ్గి పెట్టంగా వర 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 కాట్నం ఎప్పుడు అంటుకున్నాం గంగ వేడి తడిపెడి తడిపెడి దానం చేసిల్లు. ఇప్పటికప్పటికంటారు సావు కాడ ఉన్న దుఃఖము పేడ కాడ ఉండదు, పేడ కాడ ఉన్న దుఃఖము దింపుడు గాళ్ళ కాడ ఉండదు, దింపుడు గాళ్ళ కాడ ఉన్న దుఃఖము ఆనాడు కాట్నాల గడ్డకే కాట్నాల గడ్డ కాడ ఉండదు. కాట్నాల అందరు పెడతాం ఆయన అంత మాట్లాడితే ఆయన ఏమైతే నీకు అన్న అవుతాడు కట్టిన మాట్లాడితే మరి నన్ను అంటే ఏం కాదు కానీ అన్నను చూద్దాం తమ్ముని చూద్దాం చెప్పు. అయ్యయ్యో రాఘవ ఓ రామచంద్రుడా అటువంటి వనగనేమి గోవింద గోవింద అని మరి ఆనాడు దానం చేసుకుంటాను ఇంటికి వచ్చే వరకు గుళ్ళ దేవుడు గుడి చీకటి పడ్డట్టు అవ్వయ్యలేని ఇల్లు ఇల్లు తిన్నవాయ కదరా. గుళ్ళ దేవుడు ఓ గుడి చీకటి పడ్డట్టు నా అవ్వలేనికి గుడిసె ఇల్లు తిన్నవాయనా. ఓ అవ్వా గుల్లెడు వే గుల్ల నవమాసాలు మోసి సారు రక్తం పురుషుడు వేసి పురుష.